మిత్రమా, శుభోదయం. ఈరోజు మనం ఒక ముఖ్య విషయం గురించి సత్సంగం చేద్దాం. ఏమిటంటే, రమణ మహర్షి గారు ఎప్పుడూ అంటూ ఉండేవారు, ఏమిటి అంటే నీవు తప్ప రెండో వ్యక్తి లేడు అని. అంటే ఉన్నది ఒకటే, రెండో వ్యక్తి లేడు అని రమణ మహర్షి గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. దీన్ని మనం ఒక ప్రాక్టికల్గా తీసుకుంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఆధ్యాత్మికంగా ఆలోచనలో ఉన్నాను, సాధన చేస్తున్నాను అనుకోండి, మొత్తం శక్తి నాలో నింపబడి ఉంటుంది. అంటే నేను ఆత్మస్వరూపంగా ఉంటాను. ఎందుకంటే ఆత్మ ఒకటే. మనము ఈ తోలుబొమ్మలు ఎన్ని ఉన్నా కూడా అన్నిట్లోనూ ఉన్న ఆత్మ ఒకటే ఆత్మ. ఎలాగైతే సూర్యభగవంతుడు అందరికీ ఒకరిగా కనపడుతూ ఉంటాడో, ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వారి కోసమే సూర్యనారాయణ స్వామి కనపడుతుంటారో, అలాగే ఆత్మస్వరూపం ఎలా ఉంటుందంటే ఆత్మస్వరూపం ఏకమై ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనము రమణ మహర్షి గారు చెప్పిన విషయాన్ని తీసుకొని నీవు తప్ప రెండో వాడు లేడు అన్న విషయాన్ని గురించి కొంచెం విశ్లేషించుకుంటే, మనం ఇప్పుడు నా నుంచి మొదలైందనుకోండి, నేను ఆధ్యాత్మికత మాట్లాడుతున్నాను, నేను సాధన చేస్తున్నాను, భగవంతుని గురించి మాట్లాడుతున్నాను అనుకోండి, మొత్తం శక్తి నాలో నింపబడి ఆత్మస్వరూపంగా నేను ఉంటాను. ఇప్పుడు నేను మరో వ్యక్తి గురించి మాట్లాడడం మొదలుపెట్టానండి. పలానా వ్యక్తి అంటే రామకృష్ణ కూడా చాలా గొప్పవాడండి, మంచి సాధన చేస్తాడు, ఆధ్యాత్మిక సాధన చేస్తాడు అనగానే రామకృష్ణ అనే వ్యక్తి గురించి నేను మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా నా ఆ శక్తి కూడా నాలో కలిసిపోతుంది. అంటే మళ్ళీ ఉన్నది ఒకటే, అంటే ఏకమై ఉంటుంది. అలాగే నేను ఫలానా వ్యక్తి చాలా గొప్పవాడండి, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు అనగానే ఆ వ్యక్తి శక్తి కూడా కలిసిపోయి మళ్ళీ ఉన్నది ఒకటే అవుతుంది. అందువల్ల మీరు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుతున్నప్పుడు, అంటే ఒక వ్యక్తి యొక్క మంచి విషయాల్ని మనం మాట్లాడుతున్నప్పుడు, అంటే అతనిలో ఉన్న సాధన గురించి మాట్లాడుతున్నప్పుడు, అతనిలో ఉన్న విభూతి గురించి మాట్లాడుతున్నప్పుడు, అతనిలో ఉన్న మంచి గుణాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే అందరూ ఏకమైపోయి ఒక విశ్వరూప దర్శనం కనపడుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ మనకు రెండో వాడు లేడు అన్న విషయము మనకు జ్ఞప్తికి రాకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం మంచి విషయాల గురించి మాట్లాడుకుంటూ ముందుకెళ్తున్నామో, అంటే ఒక వ్యక్తిలో ఉన్న మంచి గుణాలు సాధన గురించి మాట్లాడుతున్నామో, అదంతా కలిపి ఏకమైపోయి ఒకే శక్తి ఉన్నప్పుడు మనకి రెండో వ్యక్తి ఉన్నాడా లేడా అనే ఆలోచనతో సంబంధం లేదు. కానీ ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిలో ఏదైనా అతనిలో ఒక క్వాలిటీ బాగలేదు, లేదు అతనిలో ఒక ఈ గుణం ఇలా ఉంది, లేదు అతను సత్సంగం చేయట్లేదు, ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళట్లేదు, అతనిలో స్వార్థమైన ఆలోచనలు ఉన్నాయి, ఇవి ఎప్పుడైతే మనం మాట్లాడడం మొదలు పెడతామో అప్పుడు మాత్రం తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే రెండో వ్యక్తి లేడు అని భగవంతుడు రమణ మహర్షి గారు అయితే భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు అయితే చెప్పారో ఆ విషయాన్ని వెంటనే మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇంకొక వ్యక్తిలో ఉన్న అవలక్షణాల గురించి మనం మాట్లాడుతున్నప్పుడు వెంటనే మనకి రెండో వ్యక్తి లేడు అనగానే ఆ వ్యక్తి గురించి మాట్లాడడం తగ్గిపోతుంది.
అక్కడ అవసరం లేదు మనకి. అదే మనం ఒక వ్యక్తిలోని మంచి గుణాల గురించి మాట్లాడుతున్నప్పుడు రెండో వ్యక్తి ఉన్నా ఆ రెండో వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క శక్తి నాలోని శక్తి కలిపి ఏకమై ఒకే ఒక ఆత్మస్వరూపంగా ఉంటుంది. అందువల్ల దీన్ని రెండు విధాలుగా మనం అన్వయించుకోవచ్చు. మంచి గురించి మాట్లాడుతున్న మంచి మంచి గుణాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంతమంది ఉన్నా ఉన్నది ఒకటే. అదే ఒక వ్యక్తిలోని చెడ్డ గుణాల గురించి మాట్లాడుతున్నప్పుడు మాత్రం రెండో వాడు లేడు. అలాగే దీనికి ఇంకొక మంచి విషయం చెప్పుకోవాలంటే ఏమిటంటే, మనం ఎప్పుడైతే ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నామో, మనం అంటే ఒక వ్యక్తిలో నుంచి యొక్క మంచి గుణాల గురించి మాట్లాడుతున్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఆ వ్యక్తి అయిపోతాం. అంటే ఇప్పుడు నేను సూరదాస్ గురించి చెప్తున్నప్పుడు సూరదాస్ గారు కృష్ణుడి మీద ఇటువంటి ప్రేమ కలిగి ఉన్నాడని ఎప్పుడైతే నేను సూరదాస్ గురించి చెప్తున్నానో అప్పుడు నేను సూరదాస్ అయిపోతాను. అలాగే నేను శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడుతున్నప్పుడు శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలు అవి మాట్లాడుతున్నప్పుడు నేను శ్రీరామచంద్రుని అయిపోతాను. అలాగే ఎప్పుడైతే నేను రావణాసురుడి గురించి మాట్లాడుతున్నానో, రావణాసురులో ఉన్న అవలక్షణాలు మాట్లాడుతూ సీతాదేవిని అపహరించినవి ఇవన్నీ కానీ మాట్లాడుతున్నప్పుడు నేను రావణాసురుని అయిపోతాను. అందువల్ల మనం ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి మనమే అయిపోతాం. ఎందుకంటే అతని ఆలోచనలు ఎప్పుడైతే మనం మొదలు పెడతామో మనలో అతనే కూర్చుంటాడు లోపల. కాబట్టి ఎప్పుడైతే మంచి గుణగణాల గురించి మాట్లాడుతున్నామో, ఇప్పుడు శ్రీరామచంద్రుడి గురించి మాట్లాడుతున్నా, విష్ణువు గురించి మాట్లాడుతున్నా, సూరదాస్ గురించి మాట్లాడుతున్నా, ఎవరి గురించి మాట్లాడుతున్నా మనం వారిగా అయిపోతాం కాబట్టి ఆనంద స్వరూపంగా ఉంటాం. అదే ఎవరైతే అవలక్షణాలు కలిగి ఉన్నారో వారి గురించి మనం మాట్లాడడం మొదలు పెడితే వారు మన లోపల రావడం వల్ల మన ప్రశాంతత మనకి చాలా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న విభూతులు అన్నీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం. కాబట్టి మనం ఈ ఆనంద సాగరంలో ఎప్పుడూ భగవంతుని సాధన చేస్తున్న వాళ్ళ గురించి, భగవంతుని లీలల గురించి చెప్పుకున్న వాళ్ళ గురించి, లేదా ఒక మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే ఒక ఆనందమైన జీవితం మనకి ఎప్పటికీ ఉంటుంది.